నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి కోసం ఒక అద్భుతమైనటువంటి వీడియో చేసుకోబోతున్నాం. నిజంగా సుమారుగా పదహారు రాష్ట్రాల్లో ఉన్నటువంటి జ్యోతిషులు అందరూ కూడా ఎంతో సంతోషంగా, ఎంతో చక్కగా చెబుతున్నటువంటి మాట ఏంటంటే మనకి ఈ నవంబర్ నెల కాలం నుంచి, అలాగే డిసెంబర్ పది డే- అదే సుమారు డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా, అంటే సుమారుగా పన్నెండు నెలలు, అంటే పన్నెండు నెలల పదిహేను రోజులు, పన్నెండు నెలల పదిహేడు రోజులే చాలా అద్భుతమైనటువంటి రోజులనే చెప్తున్నారు. ఎందుకంటే మన జీవితంలో గత రెండు సంవత్సరాల నుంచి ఏవైతే ఇబ్బందులు పడుతున్నామో ఆ ఇబ్బందులన్నీ తొలగిపోయేటువంటి రోజులనేవి మనకి ముందొస్తున్నాయి. ప్రతి పనిలో కూడా విజయం సాధించుకునే అవకాశం మనశ్శాంతంగా ఉంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది. మనకి రావాల్సిన డబ్బు చేతికి అందడం కానీ, వ్యాపారం అనేది డెవలప్ అవడం కానీ, కొత్తగా వ్యాపారం పెడుతున్న వాళ్ళకి చాలా మహా అద్భుతంగా ఉండడం కానీ, మనకున్నటువంటి రుణ బాధలన్నీ తీరిపోవడం కానీ, ఆరోగ్యం బాగుండడం కానీ, కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోవడం కానీ, ఇలా ఒకటా రెండా మూడా చెప్పుకుంటూ పోతే మనిషి జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోయేటువంటి రోజు. నిజంగా భగవంతుని యొక్క ఆశీర్వాదం ఉంటే నా జీవితం అనేది ఇంత అద్భుతంగా ఉంటుందా? భగవంతుని యొక్క వరం ఇస్తే ఎంత అద్భుతంగా ఉంటుందా జీవితం అనేది. వృశ్చిక రాశి వారు ఈ పన్నెండు నెలల పదిహేడు రోజుల కాలంలో ఆశ్చర్యపోయేటువంటి సంఘటనలు అన్నీ కూడా మన జీవితంలో జరుగుతాయి. అలాగే మంచి మంచి శుభకార్యాలు ఇవన్నీ చెప్పుకుందాం. మరీ ముఖ్యంగా నక్షత్రాల ప్రకారంగా చెప్పుకుందామండి. నక్షత్రాల ప్రకారంగా ఒక్కొక్కటి అంటే ఇటు విశాఖ నక్షత్రం, అనురాధ నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం మహా మహా అద్భుతంగా జరగబోతున్నాయి. ముందుగా విశాఖ నక్షత్రం చూసుకున్నట్లయితే మాత్రం ఆ నాలుగో పాదంలో జన్మించిన వారికి వ్యాపార రంగంలో మహా అద్భుతాలే చూస్తారు. రుణ బాధలన్నీ తీరిపోతాయి, ఆరోగ్యం బాగుంటుంది. అలాగే అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా చాలా బాగుంటుంది. విద్యలో మంచి ముందడుగు వేస్తారు. అలాగే మంచి ఉద్యోగ అవకాశాలు, ఆరోగ్యం బాగుంటుంది. దీనితో పాటుగా వాళ్ళకి మంచి మ్యారేజ్ సంబంధాలు కుదరడం. చూడండి, మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు భగవంతుడు ఇంత అందంగా ఇంత చక్కగా తీర్చిదిద్దితే మనకు మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందండి. వీటితో పాటుగా ఇటు పెద్దలైనటువంటి ఇంట్లో పెద్ద అయినటువంటి అతనికి ఆరోగ్యం బాగుండడం భర్తకి, అలాగే అతను వ్యాపారంలో మంచి అభివృద్ధి చెందడం, అలాగే మనకి ఆర్థిక కష్టాలన్నీ దూరం అయిపోతుండడం, రుణ బాధలన్నీ తీరిపోతుండడం, అలాగే ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం కలగడం అనేది ఎంతో ముఖ్యం కదండి. అలాగే అంతటి ప్రశాంతమైనటువంటి వాతావరణం మన ఇంట్లోకి ఆ భగవంతుడు ప్రవేశపెట్టబోతున్నాడని చూడండి. నిజంగా భగవంతుని యొక్క ఆశీర్వాదం ఉంటే మన జీవితంలో కనే కలలో నిజమైతే ఎంత ఆనందంగా ఉంటుందో అంత ఆనందంగా ఉందండి. అలాగే ఇటు జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి కూడా ఇటు ఆరోగ్యపరంగా ఇంట్లో మరి ముఖ్యంగా స్త్రీలకు ఆరోగ్యం బాగుంటుందండి జ్యేష్ఠ నక్షత్రంలో వారికి.
అలాగే పాపం వాళ్ళు ఎప్పుడూ కూడా భర్తకి ఆరోగ్యం కోసం, భర్తకి ఆర్థిక వృద్ధి కోసం ఎక్కువగా ఆలోచిస్తా ఉంటుంటారండి. ఆ రెండు విషయాల్లో కూడా మహా అద్భుతాలే చూస్తారండి. ఇటు భర్తకి ఆరోగ్యం బావుంటుంది. అలాగే అతనికి ఆర్థిక విషయంలో కూడా చాలా చక్కగా ఉంటుంది. రుణ బాధలన్నీ తీరిపోతాయి. ఒక కొత్త వస్తువులు కొనుక్కోవడం, లేదంటే ఒక ఇల్లు కొనుక్కోవడం, వాహనం కొనుక్కోవడం, ఇలా చాలా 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 అద్భుతంగా ఉండబోతుంది. ఇంట్లో పెద్దవాళ్ళకి కూడా ఆరోగ్యం బావుంటుంది. పిల్లలకైతేనండి మంచి ఉద్యోగంలో సెటిల్ అవ్వడం, అలాగే వాళ్ళ చదువు, వాళ్ళ కెరియర్ మహా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళ ఆరోగ్యం బావుంటుంది. ఇంట్లో శుభకార్యాలు జరిగితే చూడండి, నిజంగా భగవంతుడు ఇంత హ్యాపీనెస్ వృశ్చిక రాశి వారికి ఇస్తాడంటే కల్లో కూడా ఊహించలేము. అంత అద్భుతంగా మనకి ఆ భగవంతుని యొక్క వరం, ఆ పరమశివుని యొక్క వరం మన వృశ్చిక రాశి మీద ఉన్నది. ఆ భగవంతుని యొక్క వరంతోటి మన జీవితంలో ఎంత సంతోషకరమైనటువంటి విషయాలు, మన మనసులో మన బాధలో ఏవో చెప్పుకోలేమండి. ఏవో రకరకాల సమస్యలండి. వృశ్చిక రాశి వారికి ఒకటా రెండా అని చెప్పకండి. ఎందుకంటే ఎప్పుడు పెదాల మీద నవ్వుతూనే ఉంటారు కానీ మనసులో ఎంతో బాధ ఉంటది. కానీ ఆ బాధనంతటిని కూడా భగవంతుడు ఐదు వేలతోటి అలా తీసేస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుంది, ఎంత చక్కగా, ఎంత హ్యాపీగా మనం ఆహ్, ఫీల్ అవుతామో అంత చక్కగా భగవంతుని యొక్క ఆశీర్వాదం, భగవంతుని యొక్క వరం, ఆ పరమశివుని యొక్క ఆశీర్వాదం మీరు అసలు మీరే చెప్తారు. నిజమేనండి మీరు చెప్పింది, మా నా నా కళ్ళతో నేను ఎప్పుడు అసలు నమ్మలేదు నా జీవితంలో ఇంత మంచి జరుగుతుందని. గత ఈ పన్నెండు నెలల పదిహేడు రోజుల కాలంలోని మీ జీవితంలో చూడలేని అద్భుతాన్ని అయితే మాత్రం వృశ్చిక రాశి వారు చూస్తారండి. ఇంకా చాలా చాలా విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. చాలా చక్కగా మనం విషయాలన్నిటి కోసం కూడా విశ్లేషించుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.